Friends, praise Lord. మీరందరూ ఎలా ఉన్నారు? దేవుని యొక్క కృప వల్ల మీరందరూ సురక్షితంగా క్షేమంగా ఉన్నారని అయితే నేను నమ్ముతున్నాను. మరొక అద్భుతమైన సమయము దేవుడు నాకు ఇటు రీతిగా అనుగ్రహించినందుకు దేవునికి స్తోత్రం కలుగును గాక. మరి వీడియోస్ ద్వారా మీరు బలపడుతున్నారని, ఆత్మీయ సత్యాలన్నీ కూడా మీరు తెలుసుకుంటున్నారని నేనైతే నమ్ముతున్నాను. మరి షార్ట్స్ నేనైతే పెడుతున్నాను, మీలో చాలామంది అయితే చూస్తున్నారు. నిజంగా బలపడితే ఈ వీడియోకి కూడా ఒక లైక్ చేయండి, సో that అనేకులకు రీచ్ అవుతుంది. ఈరోజు మీరు తమ్మునేలు చూసే ఉంటారు. ఈ వీడియో మీరు చూసి ఇక్కడ వరకు వచ్చారంటే మీకు అర్థమై ఉంటుంది. 2024 సంవత్సరంలో ఆత్మీయతలో మన ఛానల్ ఏమే ఏంటనంటే, చూస్తున్న వారందరినీ కూడా దేవుని యొక్క ఆత్మ ప్రకారం జీవించడానికి, స్పిరిచువల్ ఎక్సర్సైజ్ చేయడానికి ప్రధానమైన కారణం ఈ యొక్క ఛానల్ ఓపెన్ చేయడానికి. సో మీ యొక్క ఆత్మీయ స్థితి ఎలా ఉంది? ప్రేమలో, పరిశుద్ధతలో, దేవుడి చిత్తానుసారంగా మీరు నడుచుకుంటున్నారని నేను నమ్ముతున్నాను. అయితే ఈ 2024లో కూడా వాక్యంలో ఏముందనంటే, దినములు చెడ్డవి కాబట్టి మనము జ్ఞానము కలిగిన వారి వల్లే మనం ప్రవర్తించాలని వాక్యంలో ఉంది. ఈ చెడ్డ దినాల్లో చెడు అనేది ఇంకా పెరుగుతూ ఉంటుంది, పాపం అనేది ఇంకా పెరుగుతూ ఉంటుంది. కాబట్టి అట్రీతిగా కాకుండా మనము దేవుని యొక్క చిత్తానుసారంగా నడుచుకోవడానికి మనం తీర్మానం తీసుకోవాలి. మనకి రెండో విషయం ఏంటంటే, ఈ లోకంలో కలిగే డిస్ట్రాక్షన్స్. లోకంలో కలిగే డిస్ట్రాక్షన్స్ ఎలా ఉంటాయనంటే, మరి చాలా ఇబ్బంది కలిగించే విధంగా ఉంటాయి, వెనక్కి లాగే పరిస్థితులుగా ఉంటాయి. కానీ మనం ఒకటి మాత్రం ఎప్పుడు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, ఎప్పుడు కూడా మనము దేవునిని కనుక అంటి పెట్టుకుని ఉంటే ఆ యొక్క డిస్ట్రాక్షన్స్ అన్నిటిని మనం జయించవచ్చు. మన మనసు నిండా ఏం నింపబడింది అనేది మనం ఎప్పుడు కూడా ఆలోచిస్తూ ఉండాలి. దేవుని యొక్క చిత్తం ఏంటనంటే, మనము ఆయన చిత్తానుసారంగా, ఆయన పరిపూర్ణతలోకి, ఆయన యొక్క హృదయానుసారంగా మనం నడుచుకోవాలని దేవుడు మాట్లాడుతున్నాడు. అటు రీతిగా మానవులందరూ మార్చుకోవాలని దేవుడు చూస్తున్నాడు. కాబట్టి ఈ 2024 సంవత్సరంలో గత జీవితం ఎలా జరిగిందో మనకంతా తెలుసు. మునుపటి సంగతులు దేవుడు జ్ఞాపకం చేసుకోమని అనట్లేదు, అది విడిచిపెట్టేద్దాం. కానీ ఇప్పటి నుంచి ఈరోజు ఏం చేద్దాము, రేపు ఏం చేద్దాము, రాబో కాలంలో ఏం చేద్దాం అనేది చాలా ముఖ్యమైన దేవుని దృష్టిలో. కాబట్టి ప్రార్థనల్లో కనుక మీరు ఉన్నారనుకోండి, దేవునితో మాట్లాడుతూ ఉంటే మీ జీవితం మారిపోతుంది. ఎందుకనంటే సర్వశక్తుడైన దేవుడితో మాట్లాడుతుంటే ఆయన మాట్లాడతాడు. ఎలా అంటే త్రూ his word. మీరు బైబిల్ తెరుస్తూ ఉంటే ఆ బైబిల్లో మీతో మాట్లాడుతుంటాడు దేవుడు. అంటే ఇప్పుడు ఏమైంది, మీరు మాట్లాడుతున్నారు, ఆయన మీతో మాట్లాడుతున్నాడు, స్నేహం అయిపోతుంది, అక్కడ ఒక రిలేషన్ ఎస్టాబ్లిష్ అవుతుంది. అలా మీరు మెల్లగా ఈ సినిమాస్ని, ఈ సీరియల్స్ని, ఈ నెట్ఫ్లిక్స్ సిరీస్ని, ఏవైతే వరల్డ్లీగా ఏవైతే ఉంటాయో కొన్ని విషయాలు, అవన్నిటిని మీరు ఏం చేయొచ్చు అంటే విడిచిపెట్టచ్చు కంప్లీట్గా. అప్పుడు మీరు ఇంకా పరిశుద్ధతలోకి నడవచ్చు, ఇంకా ప్రేమలో నడవచ్చు, ఇంకా ఐక్యతలో నడవచ్చు. రోజుల్లో లోకం చూస్తుంటే పాపము విపరీతంగా పెరుగుతుంది. కానీ వాటిలో నుంచి మనం బయటపడాలి అని అంటే జ్ఞానులతో సహవాసం చేస్తే వాడు జ్ఞానం అవుతాడంట. దేవునితో సహవాసం చేస్తే మనం దేవుని బిడ్డలం అవుతాం. తద్వారా దేవుడు దైవాశీర్వాదాలు మనకు అనుగ్రహించగలడు. మరి సహవాసంలో మీరు ఉంటున్నారా? ప్రార్థన వాక్యం గురించి చెప్పాను. సహవాసంలో మీరు ఉంటున్నారా? క్రీస్తు యొక్క అన్యోన్యతలో మీరు ఉంటున్నారా అనేది మనం ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోవాలి. సో ఈ డిస్ట్రాక్షన్స్ గురించి మనం మాట్లాడుతుంది ఏంటనంటే, లోకంలో చాలా రకాల డిస్ట్రాక్షన్స్ ఉంటూ ఉంటాయి. కానీ వాటిలో జయించాలని అంటే ఈ యొక్క శక్తులు మనల్ని ఎప్పుడు కూడా వెనక్కి లాగడానికి చూస్తూ ఉంటాయి. ఏ శక్తులు అని అంటే మీకు అర్థమై ఉంటుంది. వెనక్కి లాగే శక్తి ఏదైనా ఉందా అంటే అది కేవలము అపవాది శక్తులు. కాబట్టి వాని శక్తి కంటే మన శక్తి గొప్పది. కాబట్టి దేవుని యొక్క నామంలో మనం ఎప్పుడు కూడా దేవుని చిత్తంలో నడిస్తే అవి మనల్ని ఏం చేయలేవు. ఇక్కడ ఒక మంచి మాట నేను మీతో చెప్పాలనుకుంటున్నాను. దేవునికి లోబడి ఉండుడి, అపవాదిని జయించుడి, అప్పుడు వాడు మీ వద్ద నుండి పారిపోనని వాక్యంలో ఉంది. మొదటిగా మనం ఏం చేయాలంటే లేచిన వెంటనే మనకి మనము సమర్పించుకోవాలి దేవునికి. సజీవ యాగముగా మీ శరీరములు దేవునికి సమర్పించుకోండి అన్నాడు దేవుడు. అంటే మనం సమర్పించేసుకున్న తర్వాత వాడొచ్చి మనల్ని ఏం చేయగలడు? వాని యొక్క దుష్ట తలంపులు కానీ అలవాట్లు కానీ మనల్ని ఏం చేయగలవు అనేది మీరు ఆలోచించాలి. అదొక విషయము. రెండో విషయము, మనల్ని బాగా వెనక్కి లాగే ఇంకొక పరిస్థితి ఏంటనంటే మన యొక్క పాత శరీరము, పాత స్వభావము, పాత క్యారెక్టర్ అంతా మనల్ని ఏం చేస్తూ ఉంటుంది అంటే ఎప్పుడు వెనక్కి లాగుతూ ఉంటుంది. కానీ మనం ఎప్పుడు కూడా ముందు చూపుతోటే ముందుకు వెళ్తా ఉంటే మరి వాటిని పట్టించుకోకుండా ఉంటే ఏం కాదు. ఇక్కడ ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. రోడ్డు మీద ఒక ఏనుగు వెళ్తుంది. ఏనుగు వెళ్తుంటే ఇదేది చాలా పెద్ద జంతువు మా వీధిలోకి వచ్చిందని అక్కడ ఉన్న కుక్కలు అరవటం మొదలుపెట్టాయి. కుక్కలు ఎంత ఉంటాయి ఏనుగు ముందు? చిన్నవిగా ఉంటాయి. కానీ ఏనుగు ఎంత ఉంటుంది? కుక్క కంటే ఒక 100 ఇంతలో ఒక 1000 ఇంతలు ఎక్కువ బరువు సైజుతో ఉంటాయి. ఇప్పుడు అది అరుస్తుందని అది ఆగాల్సిన అవసరం ఉందా? లేదంటే వాటితో గొడవ పడాల్సిన అవసరం ఉందా? వాదన పెట్టుకోవాల్సిన అవసరం ఉందా? లేదు. ఎందుకంటే దేవుడు ఆల్రెడీ ఏనుగుకి ఒక బలం ఇచ్చాడు, బరువు ఇచ్చాడు, అంత పెద్ద భారీతనం ఇచ్చాడు. దానికి పట్టించుకోవాల్సిన అవసరం లేదు. అది ముందుకు వెళ్తా నడుస్తూ ఉంటుంది. ఒకవేళ కుక్క ఒకవేళ వచ్చి దాన్ని కనుక ఏదైనా కరవటం ఏదైనా చేస్తే దాని తొండంతో ఒక దెబ్బ కొడితే అది చచ్చూరుకుంటుంది కుక్క. మనం కూడా ఈ రోజుల్లో ఈ దినాల్లో మనకు కలిగే కొన్ని కొన్ని శోధనలు అవి ఒకవేళ మీకు బలమైనవి కనుక ఉండుంటే అది వేరే విషయం, దేవుడి దగ్గర పెట్టి ఉపవాస ప్రార్థనలతో జయించవచ్చు. కానీ కొన్ని కొన్ని ఏవైతే జరుగుతుంటాయో పట్టించుకోకూడదు. చాలామంది చేసే చిన్న పొరపాటు ఇది. అదేంటనంటే మనస్సులో విపరీతమైన భయాన్ని పెట్టుకొని ముందుకు నడుస్తూ ఉంటారు. భయపడ్డ దేవుడి చిత్తం కాదు. ఎప్పుడు దేవుడు ధైర్యంగా ఉండమంటున్నాడు. కాబట్టి 2024లో ప్రార్థన, వాక్యము, దేవుని యొక్క సన్నిధికి క్రమం తప్పకుండా మీరు వెళ్ళాలి. దేవుని సన్నిధిని వెతకాలి. నేను జ్ఞానిని కదా నీవు అనుకోనవద్దని దేవుడు మాట్లాడుతున్నాడు. కాబట్టి మనము పట్టుదలతో ఎదిగే విధంగా ప్రతిరోజు, మార్తకి పనులున్నాయి, మరియకు కూడా పనులు ఉన్నాయి. కానీ మరియం ఎన్నుకుందనంటే ఉత్తమమైన దాన్ని ఎన్నుకుంది. కాబట్టి మనం ఆ రకంగా నడవాలనేది దేవుడి చిత్తమై ఉంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. మరి ఇప్పటి వరకు ఈ వీడియో చూసిన మీకు నా ప్రత్యేకమైన వందనాలు. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మరిన్ని ఇట్లాంటి స్పిరిచువల్ అడ్వైజెస్ కోసం మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ త్వరగా మనము 1000 సబ్స్క్రైబర్స్ రీచ్ అవ్వాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి మా గురించి ప్రార్థన చేయండి, మా సేవ నిమిత్తం మీరు ప్రార్థన చేయండి. దేవుని యొక్క కృపాక్షేమము మనందరితోటి వచ్చునుగాక. ఆమేన్. Praise Lord everyone.